రాహుల్ ప్రధాని కావాలనుకుంటే రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య అయ్యేవారని అన్నారు T P C C working president Jagga Reddy. Rahul కు పదవులు ముఖ్యం కాదన్నారు. రాహుల్ గాంధీ దేశ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు సుదీర్ఘ పాదయాత్ర చేపట్టిన నాయకుడన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పుడూ ప్రజల్లో ఉన్న వ్యక్తి కాదన్నారు జగ్గారెడ్డి.
ముందేమో సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి, ఇప్పుడేమో పవర్ లీడర్. ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఎంతో మందికి ముఖ్యమంత్రులు చేసే చేసిన చరిత్ర రాహుల్ గాంధీ గారిది. తేడా లేదా రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి మోడీ గారికి? రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలనుకుంటే యూపీఏ గవర్నమెంట్లో ప్రధానమంత్రి అయ్యేవాడు. తానే డైరెక్ట్గా అవుతుండే కదా ప్రధానమంత్రి. పదేళ్ళు నేను ప్రధానమంత్రి ఉండాలనుకుంటే తానే అవుతుండే. మన్మోహన్ సింగ్ గారు కూడా నువ్వు ముఖ్య నువ్వు ప్రధానమంత్రిగా కా కావాలి అని అన్నా కూడా నువ్వే మీరే ఉండండి అని చెప్పి ఆయననే కుర్చీలో కూర్చుని పెట్టింది కూడా రాహుల్ గాంధీ గారు.